Hi అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డూల్ని సింపుల్ వేలో ప్రిపేర్ చేసుకుందామండి. చాలామందికి రవ్వ లడ్డూలు పర్ఫెక్ట్గా కుదరవు. ఇలా ఒకసారి చేశారంటే పర్ఫెక్ట్గా కుదురుతాయండి, టేస్టీగా కూడా ఉంటాయి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీరు కూడా ట్రై చేసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండీలో పావు కప్పు దాకా నెయ్యిని వేసుకోండి. దీంట్లోనే పావు కప్పు దాకా జీడిపప్పు పలుకుల్ని వేసుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అలాగే దీంట్లో కొద్దిగా కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అదే నేతిలో బొంబాయి రవ్వ అంటే సూజీ రవ్వని తీసుకోండి. పావు కేజీ దాకా ఈ రవ్వ ఉంటుందండి. దాదాపు ఒక కప్ దాకా బొంబాయి రవ్వని వేసుకుంటున్నాము. బొంబాయి రవ్వ పావు కేజీకి పదిహేను నుంచి ఇరవై లడ్డూలు దాకా అవుతాయండి. చక్కగా మీడియం సైజు లడ్డూలు అవుతాయి. వీటిని మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకొని దీంట్లోనే పావు కప్పు దాకా ఎండు కొబ్బరిని వేసుకోండి. తురిమి పెట్టుకొని వేసుకోవాలండి. అలాగే వీటిని అంతా కూడా ఫ్రై చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి ఉంటే అది కూడా యూస్ చేసుకోవచ్చండి. ముందుగా నేతిలో ఫ్రై పచ్చి కొబ్బరిని ఫ్రై చేసుకొని తర్వాత రవ్వలోకి మిక్స్ చేసేసుకోవడమే. వీటిని ఈ విధంగా ఫ్రై అయిపోయాక పక్కన పెట్టేసేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లో ఏ కప్పుతో అయితే సూజీ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పంచదార, మూడు నుంచి నాలుగు యాలక్కాయలు వేసేసుకొని జస్ట్ ఒక రెండు మూడు సార్లు పల్స్ ఇచ్చేయండి. బరగ్గానే ఉండాలండి, పంచదార ఎప్పుడూ కూడా మెత్తగా అవ్వకూడదు. చూడండి, క్వాంటిటీ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక ప్లేట్ని తీసుకోండి. ప్లేట్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వ అలాగే పంచదార పొడిని దీంట్లోకి వేసుకోండి. అలాగే దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. రవ్వ కొంచెం వేడిగానే ఉండేటట్టు చూసుకోండి. రవ్వ వేడిగా ఉంటే మనకి పంచదార కొంచెం మెల్ట్ అవుతుందండి. అలాగే దీనంతా ఇలా మిక్స్ చేసుకోవడం వలన రవ్వకంతా కూడా పంచదార గట్టిగా పడుతుంది. దీంట్లోనే పావు కప్పు దాకా పాలని, కాచి చల్లార్చుకున్న పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒక్కసారి మిక్స్ చేసేసుకోండి. ఒకేసారి పాలు మొత్తం వేయకూడదండి, కొద్దిగా వేసుకొని మిక్స్ చేసేసుకొని మనం పాలను వేయడం వలన పంచదార కొంచెం కరుగుతుందండి. దీన్నంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు వదిలేసేయండి. అలా చేయడం వలన రవ్వంతా కూడా చక్కగా నానిపోయి మనకి లడ్డూలు చుట్టుకోవడానికి అనువుగా ఉంటుందండి. చూడండి, ఎంత తడిపొల్లాడుతూ చక్కగా వచ్చింది కదా. ఈ విధంగా ఉంటేనే పర్ఫెక్ట్గా మనం లడ్డూలు అనేది చేసుకోవచ్చండి. ఇప్పుడు దీని మీద మనం ఇందాక వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని అద్దుకుంటూ లడ్డూలను గట్టిగా ప్రెస్ చేస్తూ మనం ఈ లడ్డూలను చుట్టుకోవాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్ షేప్లో వస్తాయి. చూడండి, ఇలా మీడియం సైజ్ లడ్డూలు కరెక్ట్గా మనకి ఇరవై లడ్డూల దాకా అయ్యాయండి. వీటిని మనం వేరొక ప్లేట్లోకి తీసేసుకొని చక్కగా అన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలండి. లడ్డూలన్నీ కూడా ఇలా చేసి పెట్టుకున్న వాటిని ప్రిపేర్ చేసిన రోజు కన్నా కూడా మరుసటి రోజు ఇంకా టేస్టీగా ఉంటాయండి. ఈ రవ్వ లడ్డూలను మీరు కూడా ఇలా సింపుల్గా ట్రై చేసేయండి. చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి, ఈజీగా కూడా అయిపోతుంది. చూస్తూనే నోరూరిపోతుంది కదా. ఈ వీడియో చూసి ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి.